హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్తే, welcome back to my channel Vijayawada vlogs with Sultana. So ఈ రోజు అయితే గుంటూరు లాలాపేటలో AI silks Surat factory sale store కి అయితే వచ్చానండి. సో మనకైతే ఏఐ సిల్క్స్ గ్రాండ్ ఓపెనింగ్ ఈ నవంబర్ 15th అయితే రేపు జరగబోతుందండి. సో మీ అందరికి అప్డేట్ ఇవ్వడానికి మన ఛానల్ ద్వారా అయితే నేనైతే ఏఐ సిల్క్ హోల్సేల్ స్టోర్ కి అయితే వచ్చేసానండి. కంప్లీట్ మన లేడీస్ కి సంబంధించిన శారీస్ కలెక్షన్స్ అన్ని అవైలబుల్ అయితే ఉన్నాయంట. సార్ కూడా ఉన్నారండి. చక్కగా మీరందరూ ఆహ్వానితులే. సో హ్యాపీగా రేపు మనకి గుంటూరు లాలాపేటలోనే ఉంది కాబట్టి AI silk store. So visit అయ్యి హ్యాపీగా మీరు సేల్ చేసుకునే వాళ్ళు, రీసేలర్స్, షాప్స్ వాళ్ళు, బిజినెస్ ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్న, అలా ఆల్రెడీ బిజినెస్ ఉన్న వాళ్ళు కూడా గ్రాప్ చేసుకోండి. మంచి మంచి కలెక్షన్స్ మంచి ఆఫర్స్ లో ఇవ్వబోతున్నారంటండి. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
సో ఏఐ సిల్క్స్ లో మనకి ఏమేమి కలెక్షన్స్ ఉంటాయి సార్?
మన దగ్గర 100 రూపాయల దగ్గర నుంచి 10,000 దాకా శారీస్ ఉంటాయి. ఇంటి దగ్గర వ్యాపారం చేసుకునే అక్కలు చెల్లెల కోసం 5,000 నుంచి మీరు వ్యాపారం చేసుకోండి.
ఓకే
5,000, 10,000, 20,000తో వ్యాపారం స్టార్ట్ చేసుకోండి. మీరు వ్యాపారాన్ని మీరు అభివృద్ధి చేసుకోవచ్చు. అదే కాకుండా మన దగ్గర ఒక కొత్త ఆఫర్ అనేది పెడుతున్నాం.
ఓకే,
ఆఫర్ ఏంటంటే అమ్మా, ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ తీసుకొని వస్తే చాలు, మేమే లోన్ సెలెక్షన్ చేయిస్తాం బిజినెస్ పెట్టుకోవడానికి
వావ్, బిజినెస్ పెట్టుకోవడానికి. So Aadhaar card, PAN card తీసుకుని వస్తే సార్ మీరు ఎవరైనా కొత్తగా బిజినెస్ చేయాలనుకున్నా కూడా లోన్ కూడా అప్రూవల్ చేయించి మీకు చక్కగా కలెక్షన్ ఇస్తారు. 5,000 రూపాయల నుంచి మీ బిజినెస్ కూడా స్టార్ట్ చేయొచ్చు.
స్టార్ట్ చేసుకోవచ్చు.
ఓకే, ఏమేం కలెక్షన్స్ వస్తున్నాయి సార్ ఇప్పుడు?
మన దగ్గర సిల్క్ శారీస్ ఉన్నాయి, వర్క్ శారీస్ ఉన్నాయి, పట్టు శారీస్ ఉన్నాయి.
ఓకే
ఇట్లా గుట్టలు గుట్టలుగా పోస్తూ ఉంటాం. మొత్తం టేబుల్ మీద గుట్టలు గుట్టలుగా ఉంటాయి.
ఓకే, గుట్టలు గుట్టలుగా.
వచ్చి కస్టమర్లు నచ్చిన వాళ్ళు ఎవరి బండిలు వాళ్ళు సెలెక్షన్ చేసుకొని పెట్టుకొని వెళ్ళిపోవచ్చు. ఇట్లా బండిల్స్ బండిల్స్, ఇట్లా బండిల్స్ బండిల్స్ ఉంటాయి, బండిల్స్ బండిల్స్ ఉంటాయి, బండిల్స్ బండిల్స్ ఉంటాయి.
సో ఈ బండిల్స్ బండిల్స్ తీసుకోవాలండి, రిటైల్ కాదు, మనకి హోల్సేల్ కంప్లీట్ గా.
నచ్చిన బండిల్ నచ్చినట్టు మీరు తీసుకోవచ్చు. లైన్ గా ఇట్లా గుట్టలు గుట్టలు సరుకు ఉంటుంది.
సో ఎంత కలెక్షన్ వస్తూనే ఉందండి, లారీల నిండా వస్తూనే ఉందంట.
పట్టు ఫ్యాన్సీ వస్తానే ఉంటది.
మనకి రేపు ఓపెనింగ్ కాబట్టి హడావుడిగా అందరూ ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా వర్క్ అయితే చేస్తున్నారు. సో పూజ కూడా జరుగుతుంది ఈ రోజే మనకి స్టార్ట్ చేసి పూజ చేయిస్తున్నారు, పూజ కార్యక్రమం కూడా చేస్తున్నారు చూడండి.
పూజ కూడా జరుగుతుంది.
సో ఏఏ సిల్క్స్ వాళ్ళు చక్కగా విజిట్ అయ్యి ఓపెనింగ్ కి అందరూ కూడా సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటున్నారండి. పట్టు, ఫ్యాన్సీ, బెనారస్లు, వర్క్ శారీస్, సో ఒక్కటని కాదండి, 100 రూపాయల చీర నుంచి 10,000 రూపాయల చీరల వరకు కూడా అన్ని కలెక్షన్స్ ఉంటాయి. అన్ని కూడా మీరు బల్క్ లో స్టాక్ తీసుకోవచ్చు. కలెక్షన్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది, విజిట్ అవ్వండి. సో ఇలా మనకి ఏ సిల్క్స్ లో ఫ్యాన్సీ కావాలన్నా, పట్టు శారీస్ కావాలన్నా కూడా అన్ని కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. రేపు మామూలుగా ఉండదండి. మనకి ఏ సిల్క్స్ లో కలెక్షన్స్ అయితే చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. సార్ చెప్పారు కదండి, మీకు బ్యాంక్ లోన్ కూడా పర్సనల్ గా ఇప్పించి, సో మీరు బిజినెస్ ఎవరైనా స్టార్ట్ చేయాలనుకున్నా కూడా బ్యాంక్ లోన్ ద్వారా మీరు స్టార్ట్ చేసుకోవచ్చండి. సో ఆ ఫెసిలిటీ కూడా మనకి అందిస్తున్నారు. సో మిస్ అవ్వద్దండి, కలెక్షన్ చాలా ఎక్స్క్లూజివ్ గా ఉండబోతుంది. టుమారో మాత్రం మార్నింగ్ 10 AM కి ఏ సిల్క్స్ సూరత్ ఫ్యాక్టరీ సేల్ అనేది స్టార్ట్ అయిపోయింది. చక్కగా విజిట్ అయ్యి గ్రాబ్ చేసుకోండి. బల్క్ లో స్టాక్ అయితే రెడీగా వచ్చేసిందండి. సో కలెక్షన్ చూస్తున్నారు కదా, ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. మీకు normal georgette saris, synthetic saris, fancy పట్టు శారీస్ అయితే 349 రూపీస్ నుంచే సో స్టార్టింగ్ రేంజ్ అయితే ఉన్నాయంటండి. అలాగే మనకి బెనారస్ శారీస్, వారణాసి శారీస్, అలాగే సూరత్ శారీస్, అలాగే మనకి handloom style saris, A type of collection కావాలన్నా ఆల్ ఓవర్ ఇండియాలో సో అన్ని స్టేట్స్ లో దొరికే కలెక్షన్స్ అన్ని మనకి ఏ సిల్క్స్ లో సో అవైలబుల్ అయితే ఉన్నాయండి. అది కూడా చాలా అంటే చాలా హోల్సేల్ పై హోల్సేల్ ప్రైజెస్ లో అయితే ఇస్తున్నారంట మనకి ఏ సిల్క్ శారీస్ వాళ్ళు. సో అడ్రస్ అయితే మనం డీటెయిల్ గా డిస్క్రిప్షన్ ఇచ్చాను, స్క్రీన్ పైన కూడా ఇచ్చానండి. చక్కగా మనకి లాలాపేట శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కి ఆపోజిట్ లోనే ఉంటదండి. సో ఏ సిల్క్స్ వాళ్ళ స్టోర్ అనేది చక్కగా విజిట్ అయ్యి గ్రాబ్ చేసుకోండి. గ్రాండ్ ఓపెనింగ్ సెరమనీకి అందరూ ఆహ్వానితులే అండి. అలాగే ఈ ఆఫర్ మాత్రం అస్సలు మిస్ అవ్వదండి. మన ఆంధ్ర ఆడపడుచులు కానివ్వండి, తెలంగాణ ఆడపడుచులు కానివ్వండి, ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడున్నా సరే మనకి సో బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అందిస్తున్నారు కాబట్టి ఏ సిల్క్ వాళ్ళు సో మర్చిపోకుండా తప్పకుండా అందరూ విచ్చేయండి, కలెక్షన్స్ ని గ్రాబ్ చేసుకోండి. చాలా బాగుందండి క్వాలిటీ కానివ్వండి. ఇంకా ముందు ముందు కూడా సరికొత్త అప్డేట్స్ ఇన్ని కలెక్షన్స్ అన్ని సో షేర్ చేస్తూ ఉంటాం మన ఛానల్ ద్వారా అయితే. సో I hope మీ అందరికి ఈ వీడియో నచ్చింది అనుకుంటా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మనకి ఏ సిల్క్స్ కి విజిట్ చేసి షాపింగ్ చేయండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు వచ్చేరుకుంటే ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ తో మళ్ళీ కలుస్తాను. బాయ్.